నమస్కార వీక్షకరీ రంగ అడిగి మన యూట్యూబ్ చానల్ గా నిల్గూ స్వగత సుస్వగత ఇవతిన జోళదిట్టడేమోది హంత నోడంబరీ జోళ్ది వడేమక బేగ సమగ్రి ఇదే ఒప్పు గోధిట్ తినీ నన్ను చపాతి మార్తీ అమల్గే ఆ చపాతి హిట్ట తిన ఇది అర్ధ కప్పు గజి హిట్టు ఇది అర్ధ కప్పు జోళదిట్ట అర్ధ కప్పు అక్క హిట్ ఇది వడే కరక అడుగే నోడ్రీ నీకు స్వల్ప తోర్సకం తోణి నిమగ్గా అదన బేక నుం ఎస్ట్ హిట్ ఇత నోడి హోబెక్ ఇది కొత్తబ్రి సొప్పు తోదుట్టుకుంటే రుచిగా తస్తు ఉప్పు స్వల్ప ఇం తో నోడ్రీ ఇం పౌడర్ ఇవ్వాన అజఖార పుడి ఇది కరివే సొప్పు ఎస్టా హోదు నోడ్రీ టేస్ట్ అందర ఒం స్పూన్ కొత్తబ్రి పిజ్జా తో నోడ్రీ ఇం దనియా కళంత్ ఏడరి ఎంటు హెణిన్కాయ ఖారదా తగిన నోడ్రీ నూన్ జీర్గా ఇంకా మసాలే రుబ్కొరీ ఈ మొదల ఈ మెణికాయ మిక్సీ హాక్తీ నోడ్రీ అిక్సీ హాకొ జీర్గిన హాకొతీన నను ఇంకా కొత్తబరి బీజ తస్ హోబెక్కు కరివే సొప్పు హో కొరి సొప్పు తోండేను ఇం ఇక హాకొతీన నోడ్రీ ఇలా క్లీన్ మెట్క ఇదే ఇష్టూ ఈ మిక్సీ హతీన రీ నవ్వ ఇన్ ఎన్ని ఫస్ట్ కయకెట్ ఆమె మసాలే మిక్స్ మిక్స్ కడగేళ్ళి తోం ఇన్ హోత్ నెల ఇన్ స్వల్ప హాక్రీ ఎన్నగా ముబిట్ నోడ్రీ అంద్ర పళ్ళక్క జాస్తి ఎన్ని హాక ఇవగా ఇన్ మసాలె మిక్స్ అదక హిట్ ఈ మసాల రుబ్బందోడ్రీ తరగతి அஸே நைஸ் ஆக தெரித்தெரி அத நடித்தது மசாலையெல்லாம் இது ஹாக்கிட் நோட் நான் ாரி தோண்டியெல்லாம் அதுசு தீனி உப்போடிஷ்னி மத்த கடுமொழி பார்த்திங்க தோண்டுவெல்லாம் அதன்தீனி நோட் இவன அஜி தோண்டியெல்லாம் சிட்டு நோட் அங்கே ஜமதி அது திக்கு நோட் இதனை மிக நோட் நோட் இத்தர ஆக்தி இப்போ நெனதை மூர் தாச ஆக நோட் இத்தர பர்ப் நோட் நனது ஆக நோட் அந்த ஒடி ஷலோர பள்ளாக நெல்சிட்டு உதய இத நோட் புட்டிசார அண்டர்ஸ் கொடுக்கு நோட் எண்ணி கைக்கிட்டுவல்ல எண்ணெய் ஹாக்க தோர்ஸ்திரி ನೀವು ಕೈಲಾದ್ರೂ ತಟ್ಕೋಬಹುದು ಇಲ್ಲಿಕಂದ್ರ ಮ್ಯಾಗ ಹಾಕಿದ್ರೂ ತಟ್ಕೋಬಹುದು ನಾ ಕೈಯಾ ತಟ್ತೀನಿ ನೋಡ್ರಿ ಈ ತರ ಎಣ್ಣೆ ಹಚ್ಕೋಬೇಕು ನೋಡ್ರಿ ಇದು ಹಿಟ್ ತಗೊಂಡ್ ಇಷ್ಟಿಟ್ಟ ಹಿಟ್ ತಗೊಂಡು ನಿಮ್ ಯಾವ ನೋಡ್ರಿ ಸೈಜ್ನಾಗಡಿಯನ್ ಎಣ್ಣೆ ಎಷ್ಟು ಹಚ್ತೀರಿ ಅಷ್ಟು ಕೈ ಗಂಟಸ್ಕೊಳಂಗ್ ಹಿಟ್ಟು ಇದನ್ನ ಒಂದೊಂದಾಗಿ ಎಣ್ಣೆ ಒಳಗ್ ಬಿಡ್ತೀನಿ ನೋಡ್ರಿ ನಾನ್ ಈ ತರ ಹಾಕೋಬೇಕಿ ಮ್ಯಾಗ ಒಂದ್ ಸ್ವಲ್ಪ ಫ್ರೆಶ್ ಮಾಡ್ಬೇಕಂದ್ರ ತವ ಎದ್ ಬರ್ತಾವ ನೋಡ್ರಿ ಮ್ಯಾಲ ಇದನ್ನ ತಿರ್ಗಿ ಹಾಕೊಂಡ್ರಿ ಒಂದ್ ಸೈಡ್ ಬೆರತಿ ఇొంద సైడ్ బేస్కో గ్యాస్న స కోడ్రీన్ ఆ జోర్ ఇట్రి అంద్ర ఇవెలా ఒత్బిడ్తవల్ తిన్నాక టేస్ట్ ఆంగ్ల ఈర్దైత్తు నోడ్రీ తగీతి నన్ను ఈ తరగ తగొతీ నోడ్రీ తో నోడ్రీ ఒందా మైగా అడిగి ఎన్ని హచ్కొత్త మేలు ఎన్నె హోత్ నోడ్రీ ఎన్నీ బాస్ట్ హెందేత ఈ మే ఎన్న హోతీన్ నోడ్రీ హాక ముందకసక్ నోడ్రీ నేన ఈ నోడ్రీ అంద్రత ఒ సైడ్ బితి ఒైడ్ తిరిగి నోడ్రీ హోడ్రీ ఈ ఉత్తర కర్నాటక ద స్పెషల్ జో రోడి ఈ నోడ్రీ ఈ సాయంకాల ఈ తరకొందేస్ట్ హెంగైతే అంద కమెంట్ మింగ విడియో ఇష్టక్ైబ్ धन्यवाद कर